హాయ్ అండి, మీ పేరు?
హాయ్ లక్ష్మి.
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూస్తున్నారా?
చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది సీజన్?
నాకు నచ్చింది సీత, బాగా నచ్చింది. తను యూనిక్ గా ఉంటది. సో అందరినీ ఎక్కువ కేర్ తీసుకుంటది, అందరితో కమ్యూనికేట్ అవుతుంది. కాకపోతే తను చాలా ఎమోషనల్, ఆమెని అప్పుడప్పుడు హర్ట్ చేస్తా ఉంటారు. సో
ఓకే, ఇప్పుడు సీత చీఫ్ గా చేశారు కదా, సో అది ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపించింది.
అంటే ఇప్పటి వరకు నిఖిల్ బాగా చేశారా లేదంటే సీత బాగా చేసిందా?
సీతను.
సీతనే బాగా చేసింది. అంటే three weeks four weeks chief గా ఉన్నాడు నిఖిల్, బాగా చేసినట్టు అనిపించలేదా?
లేదు, నాకు లేదు, నచ్చలేదు.
సోనియా ఎలిమినేట్ అయింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలా.
ఎందుకు అంటే ఎందుకు ముందు వరకు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఆమె వెళ్ళిపోతే బాగుండు అని?
నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేశాను
ఆమె వెళ్ళిపోతుందని అంటే ఫస్ట్ వీక్ లో సెకండ్ వీక్ లో వెళ్తుంది అనుకున్నారు, లేదా ఈ వీక్ లోనే వెళ్తుంది అనుకున్నారు?
ఫస్ట్ వీక్ లోనే.
ఫస్ట్ వీక్ లోనే. ఎందుకు ఆమె అగ్రెషన్ ఎక్కువనా? ఆమెకి ఏం మాట్లాడుతుందో అర్థం కాదా?
లేదు, ఆమె ఏంటంటే తనకు నచ్చినట్లుగా ఉండాలి అనుకుంటది అందరిని. సో అంతే, ఎనఫ్. ఇంకా
ఓకే, ఇప్పుడు నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
అంటే తన ఆట తగ్గిపోయింది కదా, ఇప్పుడు ఆమె వెళ్ళింది, ఇప్పుడు చూడాలి ఎలా ఆడిద్ది.
అంటే తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇప్పుడు నిఖిల్ పెడతాడు అనిపిస్తుందా?
పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు.
ఇప్పుడు నైనిక ఏమైనా డల్ అయినట్టు మీకు అనిపిస్తుందా?
అవును
మళ్ళీ తను ఎప్పుడు కంబ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఉండిద్ది. నైని అంటే ఢీ చాంపియన్ నుంచి ఇష్టం ఆమె, డీలో బాగా డాన్స్ చేస్తుంది కదా, సో తను ఖచ్చితంగా చీఫ్ అయింది మళ్ళీ.
ఓకే, ఇప్పుడు యష్మి ఎలా ఆడుతుంది? ఓన్లీ అరుపులే వినిపిస్తాయా లేదు కంటెంట్ ఉందా, టాస్క్ లో ఆడుతుందా?
కంటెంట్ ఉండదు కానీ ఆమె కొంచెం ఎక్కువ ఓవర్ చేస్తుంది. సో ఇంకా చాలు.
ఓకే సరే, ప్రేరణ ఎలా ఆడుతుంది? ప్రేరణ
ప్రేరణ తను బాగా ఆడిద్ది. కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఉంది, సో ఇష్టం నాకు ప్రేరణ.
మరి యాంకర్ విష్ణుప్రియ ఆమె ఎలా ఆడుతుంది? అసలు ఆమె ఎక్స్పెక్ట్ చేసినంత ఆడుతుందా ఆడట్లేదా?
లేదు, ఆడట్లేదు.
ఆడట్లేదు.
గేమ్ వైజ్ ఓకే, కానీ కొన్ని తను తెలిసే చేస్తుంది, కొన్ని అనిపించింది.
అంటే పృథ్వీది విష్ణుప్రియది అది ఏమనుకోవచ్చు?
జస్ట్ ఫ్రాంక్ అనుకో.
ప్రాంక్ అంటే సరదా సరదాగా అంటున్నారా?
ఇంకా చాలు.
సరదా సరదాగా అలా చేస్తున్నారు బిగ్ బాస్ హౌస్ లో, ఎంటర్టైన్ చేయడానికి అంటారా?
ఎస్.
అంతేనా? సరే, ఎవరు వీక్ అనిపిస్తుంది?
మణికంఠ.
మణికంఠనా? ఎందుకు మణికంఠనే అనిపిస్తుంది?
అంటే తను కొంచెం సైకోలో బిహేవ్ చేస్తాడు.
సైకోలా. ఇంకా అదే మెయింటైన్ చేస్తున్నారా? ఇంకా అదే మెయింటైన్ చేస్తున్నారా?
లేదు.